Praise the Lord. నేటి వాగ్దానము: వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా అని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చినది. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన దేవుడు మన జీవితాల్లో కూడా మనకు దయచేసిన వాగ్దానాలను దేవుడు తప్పకుండా నెరవేర్చుతాడు. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనదంతయు నమ్మకమైనది. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆమెన్.